Hi hello welcome to my channel devansi vlogs. ఇక్కడ వ్లాగ్ అనేది సాయంత్రం నుంచి స్టార్ట్ చేశాను. ఇంకా ఈరోజు అయితే పూజ సాయంత్రం చేశాను అనమాట. అంటే ఉదయం హౌస్ క్లీనింగ్ చేసుకుంటూ అదంతా చేశాను. అంటే లాస్ట్ వ్లాగ్ చూసారు కదా, ఆ వ్లాగ్ కంటిన్యూషన్ అనమాట. అది పార్ట్ 1, ఇది పార్ట్ 2 అనుకోవచ్చు. ఉదయం వ్లాగ్ అది ఉదయం నుంచి 4 గంటల వరకు వ్లాగ్ అది. ఇది వచ్చేసి 4 గంటల నుంచి ఇంకా నైట్ 7 వరకు అనమాట వ్లాగ్ వచ్చేసి. ఇంకా సాయంత్రం ఇంకా స్నానం చేసి ఇంకా దేవుడి ఫొటోస్ అన్ని నీట్గా క్లీన్ చేసేసి బూజు దులిపాను కదా అనేసి దేవుని గది అంతా శుభ్రం చేసుకున్నాను అనమాట. ఫోటోలన్నీ యథావిధిగా ఇంకా తుడిచి బొట్లు పెట్టేసుకొని ఈ విధంగా సింపుల్గా అయితే పూజ చేసేసుకున్నాను. పువ్వులు కూడా పూజ అయిపోయిన తర్వాత పువ్వులు అమ్మడానికి వచ్చాయి. ఇంకా కరెక్ట్ టయానికి వచ్చాయి అనుకొని మళ్ళీ ఇప్పుడు పువ్వులు తీసుకున్న తర్వాత ఇంకా పువ్వులు పెట్టేశాను అనమాట. పావు కిలో ఇప్పుడు 60 రూపాయలు ఉన్నాయి. ఇంకా పండగల సీజన్ కదా, పువ్వులు కూడా బాగా రేట్లు పెరిగిపోయాయి అనమాట. కాబట్టి ఇంక రోజు పూజ చేయాలి కదా అన్నట్లు ఒక్కొక్క పువ్వే పెట్టాను. ఇంకేదో నా శక్తికి తగ్గట్టు నా తహతకు తగ్గట్లు పూజ అయితే సింపుల్గా చేసుకున్నాను అనమాట. ఇంక ఇంట్లో ఎలాగో జామ పండ్లు ఉన్నాయి కదా అన్నట్లు నైవేద్యంగా జామ పండ్లు అయితే పెట్టేశాను. చూడండి పువ్వులు కూడా పెద్దగా ఇవి ఏమంటారు, పువ్వులు పెద్దగా లేవన్నమాట, చిన్నగా ఉన్నాయి, ఏదో ఏరేసిన పూలలాగా ఉన్నాయన్నమాట. ఇంకా పూజ అయితే చేసేసాను. ఇంకా నైట్కి వచ్చేసి బయటికి వెళ్ళే పని ఉంది. నేను మీకు తమ్నైల్ చూస్తే అర్థమై ఉంటుందన్నమాట. ఎక్కడికి వెళ్ళినా సరే ఇలా ప్రీ ప్లానింగ్గా ఉన్నాము అంటే బయటికి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత హ్యాపీగా ప్రశాంతంగా ఉండొచ్చు అనమాట. అయ్యో మళ్ళీ వండుకోవాలి తినాలి అనే ఆలోచన లేకుండా. ఇంక ఇలా తోటకూర అయితే చేస్తున్నాను. ఇది తోటకూర కాదులేండి, సిరికూర అంటారు, రకరకాలుగా పిలుస్తారు. ఇది ఊర్లో తెచ్చుకున్నాను అని చెప్పాను కదా, ఊరు నుంచి వస్తూ పొలంలో తెచ్చుకున్నాను అని చెప్పాను కదా, అదే అనమాట. ఈరోజు కుదిరింది చేయడానికి. ఇంకా రొట్టెలు చేయక కూడా చాలా డేస్ అయిందనమాట. ఒక 1 వీక్ అలా ఉంటుందేమో నాకు తెలిసి, 10 డేస్ అయింటుంది కూడా. ఇంకా ఊరికి వెళ్ళాము, ఊరు నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇంకా ఇదే సరిపోయిందనమాట. ఇంకా సాయంత్రం బయటికి వెళ్ళేది ఉంది 7 గంటలకల్లా. కాబట్టి ఇంకా బయటికి వెళ్ళే ముందే ఇలా ప్రీ ప్లాన్గా నేను చేసి వంట చేసి పెట్టి మరీ బయటికి వెళ్తాను. వచ్చిన తర్వాత ఇంకా ప్రశాంతంగా తినేసేయచ్చు అనమాట. ఎంత లేట్ అయినా సరే వండాలి అనే బాధ ఉండదన్నమాట. వండి పెట్టి వెళ్ళామంటే బయటికి వెళ్ళి తినడం అంత హెల్దీ కాదు. తినమని చెప్పాను కానీ ఎప్పుడో ఒకసారి అనమాట, సంవత్సరానికి 1-2 సార్లు అంతేగాని అది కూడా తక్కువేలేండి మేము బయట తినడం. ఏ హెల్త్ బాగాలేకున్నా నాకు ఎలా ఉన్నా బయటికి వెళ్ళాలి అన్నా ప్రీ ప్లాన్గా ముందే అన్నీ చేసి పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా 7 గంటలకు అలా బయటికి వెళ్తే ఇంటికి వచ్చేసరికి 8:45 అలా అయిందనమాట. అంటే 6:50కి అలా వెళ్ళాంలేండి, 7 కాదు కానీ 6:50కి అలా వెళ్తే 8:50 అయింది కరెక్ట్. 2 గంటల టైం పట్టింది. ఇంకా ఇలా చేసి పెట్టి వెళ్ళినందుకు సరిపోయిందనమాట. అదేదో మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఇవన్నీ చేయాలంటే టైం లేట్ కదా, ఇప్పటికే టైం 9 కావస్తుంది. మళ్ళీ వచ్చి వంట చేసేసరికి ఇంకా 9:30 అవుతుందో 10 అవుతుందో అనమాట. ఇంకా ఈరోజు అంటే చేయడం త్వరగా చేశాను కానీ బయటికి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి లేట్ అయినందుకు తినడం లేట్ అయిందనమాట. అక్కడికే పాపకు తినిపించుకొని బయటికి వెళ్ళాము.
నేనైతే తినలేదనమాట, ఇంకా లేట్ అవుతుంది అన్నట్లు ఫాస్ట్గా వెళ్ళిపోయామన్నమాట బయటికి. ఇంక ఇక్కడ సిరాకు ఫ్రై రొట్టె అయితే చేస్తున్నాను. మధ్యాహ్నం అన్నం చేస్తే అన్నం కొంచెం మిగిలిందనమాట. డైలీ ఈ మధ్య రోజు కొంచెం అన్నం మిగులుతుంది. ఇంకా ముందు రోజు పప్పు చేశాను, మధ్యాహ్నంకి అదే తిన్నాము. ఇప్పుడు కూడా కొంచెం ఉంది. ఇంకా ఏం తింటారో నా మొహాన కొడతారు వీళ్ళు. ఇంకా మధ్యాహ్నమే వద్దు అన్నారు. ఇంకా నాకు పని ఉండి ఏ పని పెట్టుకోక ఉన్నదే తినేసాము. ఇంక ఇప్పుడు ఈ ఆకుకూరనే చేద్దాము, లేదు అంటే ఈ ఆకుకూర కూడా భంగం అవుతుంది, అలానే పెట్టేసామంటే పాడైపోతుంది అనేసి. ఆకుకూరలు త్వరగా పాడైపోతాయి, నీళ్ళు ఊరుతాయి కదా అందులో ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా. అదే కాక కట్ చేసి పెట్టేసాము. ఇంకా దానికోసం ఇంకా ఈరోజు చేసేద్దాంలే అన్నట్లు ఇంకా ఇక్కడ రొట్టెకైతే పిండి కలుపుతూ ఉన్నాను వేడి నీళ్ళు పోసి. నాకు ఎందుకో ఇంకా ఫస్ట్ నుంచి వేడి నీళ్ళతోనే రొట్టె అలవాటు అనమాట. చల్ల నీళ్ళతో చేస్తే అది విరిగిపోతున్నట్లు వస్తాయి. ఇంకెంత అయినా సరే ఇంకా ఓపిక తెచ్చుకొని మరి వేడి నీళ్ళు కాబెట్టి రొట్టెలు అయితే చేస్తాను. ఇంకొక 4 రొట్టెలు అయితే చేశాను అనమాట, చిన్న చిన్నగా, మరీ పెద్దగా ఏం చేయలేదు చూడండి, చిన్నగానే చేశాను. లేదు అంటే ఇంకా బాగా పెద్ద పెద్దగా రొట్టె పెన్నం ఎంత ఉందో అంత చేస్తానన్నమాట. ఇంకా రొట్టెలు అయితే కూర ఒక పక్క పెట్టేశాను, రొట్టెలు ఇంకో సైడ్ చేస్తున్నాను అనమాట. రొట్టెనే ఫస్ట్ అయిపోయింది, అంటే ఆలోపు ఆకుకూర మగ్గిపోయింది. ఇంకా తర్వాత ఉప్పు కారము కొంచెం ఎండు కొబ్బరి పౌడర్ వేసి కలిపి కూర అయితే ఆఫ్ చేశాను అనమాట. ఇది బాగుంటుంది టేస్ట్. మామూలుగా తోటకూర కూర ఇలా అంటారు కదా, దానికంటే ఈ సిరాకు బాగుంటుంది అనమాట టేస్ట్ వచ్చేసి. ఇంకా పాప కూడా బాగానే తినింది ఆకుకూర. ఇంకా చిన్నోడైతే పెద్దగా తినడు కానీ పాప ఏదైనా ఇష్టంగానే తింటుంది అనమాట. ఇంకా రొట్టె చేసుకుంటూ ఆకుకూర చేస్తూ ఉన్నాను. ఇంకా మా పాప ఒక్కటి దానికి బోరు కొడుతుందంట పాపం, వాళ్ళ అన్నయ్య వాళ్ళిద్దరు లేక మమ్మీ బోరు కొడుతుంది అని చెప్తుంది. ఏం చేస్తావు తప్పదు. ఇంకా నేను ఊరు వెళ్ళే వరకు నాతో పాటు ఉండాల్సిందే అనమాట. ఇంకా నేను కూడా పండగ ఊరు వెళ్దాం అనుకుంటున్నాను, చూడాలి ఏమవుతుందో. అన్ని పనులు చేసి పెట్టుకొని మరీ ఊరు వెళ్ళాల్సి వస్తుంది. ఇదిగోండి ఆకుకూర కూడా అయిపోయిందనమాట. ఉప్పు కారం పసుపు కొంచెం ఎండు కొబ్బరి పౌడర్ ఇవి మాత్రం వేసాను అనమాట. ఇంకా వెల్లుల్లి ఉంటే ఎల్లిపాయ కారం వేసుకోవచ్చు, ఇంట్లో ఎల్లిపాయలు లేవన్నమాట. ఇంట్లో గ్రాసరీస్ కూడా తెచ్చుకునే ఉన్నాయి సరుకులు, ఇంకా అది ఒకరోజు బయటికి వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట. ఇంక ఈ విధంగా అయితే అన్నీ చేసి పెట్టి ప్లాన్గా బయటికి అయితే వెళ్ళాము. వచ్చిన తర్వాత హ్యాపీగా కూర్చొని ప్రశాంతంగా తిన్నామన్నమాట, ఏ ఇబ్బంది లేకుండా. ఇంక ఇలా చేసి పెట్టుకున్నామంటే ఇంకా ఈజీ అవుతుంది ఏదైనా సరే. నేను ఇలానే చేస్తానన్నమాట, ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే బయటికి వెళ్తున్నాను, బయటికి వెళ్ళాలి అనుకుంటే ఫాస్ట్గా పనులన్నీ పూర్తి చేసుకుంటాను. వంట అయినా సరే, ఇంట్లో ఏ పనులైనా సరే. ఇంకా బయటికి పోయి ఇంటికి వచ్చేసరికి బయట ఊరికే తిరిగేసి వచ్చినా ఒక్కోసారి అలసిపోతాం కదా, ఆ విధంగా అనమాట. ఇంకా ఇలా ప్రశాంతంగా అయితే తింటాము బయటికి పోయి వచ్చిన తర్వాత. ఇంకా పాపకు కూడా పెట్టేస్తున్నాను అనమాట, ఇంకా తినేసేయమ్మా మళ్ళీ లేట్ అవుతుందేమో అనేసి. ఇంకా మధ్యాహ్నం కూడా తను పడుకోలేదన్నమాట.
ఇంక ఇంటికి వచ్చిన వెంటనే పడుకొని నిద్రపోయింది పాప కూడా. ఇంకా అసలు ఒక్క నిమిషం కూడా లేట్ చేయలేదు, వచ్చింది పడుకొని నిద్రపోయింది. అక్కడనే బయటికి వెళ్ళినప్పుడు నిద్ర వస్తుంది నిద్ర వస్తుంది అంటుంది, కానీ ఇంక ఇంటికి వెళ్దాంలే టైం అవుతుంది కదా, అయిపోతే పని ఇంటికి వెళ్దాం అనేసి చెప్తే ఇంకా ఆగిందనమాట. ఒకటే సతాయిస్తుంది నిద్ర వస్తుంది ఇంటికి పోదామని. పని మీద బయటికి వెళ్ళాము. ఇంకా వస్తేనే చెప్పాను కదా పడుకొని నిద్రపోయింది, తిని బెటర్ అయిందనమాట తనకు తినిపించి. లేదంటే తినకుండా అలానే పడుకుంటుండే. ఇంకా కొంచెం సామాన్లు ఉన్నాయన్నమాట. ఇంకా రాత్రి పడుకునేటప్పుడు తిన్నాక కడిగేసి పడుకుంటాను. ఇంకా డైలీ ఇలానే ఉంటుందన్నమాట. రాత్రి కిచెన్ అంతా క్లీన్ చేసి పడుకుంటాను. ఉదయం లేస్తే కొంచెం త్వరగా అవుతాయి పనులన్నీ, ఏదైనా సరే కొంచెం లేజీ కూడా అనిపించదు అనమాట. లేదంటే సామాన్లు ఉన్నాయనుకోండి ఇంకా టైం అంతా ఉదయం అక్కడే వేస్ట్ అవుతుంది. ఇంక ఇలా ప్లాన్.